సార్, మేము కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాం. మా దగ్గర పెద్ద పెద్ద ఆఫర్స్ ఉన్నాయి. మీకు ఏం ఆఫర్ కావాలో చెప్పండి సార్.
మీ దగ్గర అంత పెద్ద పెద్ద ఆఫర్స్ ఉన్నాయా?
అవును సార్, చాలా పెద్ద ఆఫర్స్ ఉన్నాయి. కావాలంటే అడిగి చూడండి.
నీ అబ్బా, పొద్దున్నే ఏంట్రా ఎదవనా సా?
నాకు అంత పెద్ద పెద్ద ఆఫర్స్ వద్దుగానే నువ్వే కావాలి, వస్తావా?
ఓ, అదెంత పని సార్, మీరు డోర్ ఓపెన్ చేయండి, ఇలా వచ్చేస్తాం.
రే పింకీ, మన దయ్యాలు వచ్చాయి కానీ వెళ్ళి డోర్ తీరా.
హాయ్.
ఏంటే పొద్దునే మీ నస?
ఏంట్రా మీరు పొడిచేది? పగలంతా తిరిగి రాత్రంతా తాగి ఇలా పొల్లాటమా?
బీర్ ఎక్కువ తాకండ్రా, ఎక్కువ తాగితే లావైపోతారు.
అబ్బా, మీలా కొడకదా కదా.
ఓయ్.
వీళ్ళు ఐదుగురు ఫ్రెండ్స్. బాగా చదువుకున్నా సరైన ఉద్యోగం రాక అబ్బాయిలు దొంగలుగా మారారు. రజాక్ భాయ్ వీళ్ళకు సుపారిస్తుంటాడు, వీళ్ళు దొంగతనం చేస్తుంటారు. ముగ్గురు కలిసి స్కెచ్ వేశారంటే పని ఫిక్స్ అయినట్లే.
ఇది జరగాలంటే మనీతోనే పనండి.
ఏంట్రా ఈరోజు ప్రోగ్రామ్?
చెప్తా చెప్తా. Hello Razak bhai.
Cone?
I'm Venky, friend of Pinky.
Cone monkey?
A monkey నై, వెంకీ.
ఆ బెంకీ బోలో.
ఈరోజు స్పాట్ ఎక్కడా?
మీది షాపింగ్ మాల్ కి వస్తది, మీకి పిక్కి చూపిస్తా.
ఏంట్రా?
మీది షాపింగ్ మాల్కి వస్తే పీకి చూపిస్తానంటాడేంట్రా?
షాపింగ్ మాల్కి వస్తే పిక్ చూపిస్తానంటున్నాడు రా.
ఓహో సరే, నాది షాపింగ్ మాల్కి వస్తుంది, నీది పీకి చూపిస్తుందా?
సరే పెడుదునా?
పెట్టుకో పెట్టుకో. పీకి చూపిస్తాడంట యదవ, యదవన్నారా యదవ.
మీకు పెద్ద పని ఇస్తా, పని చేస్తది.
ఏంటది?
నీది పని చేస్తది.
ఏంటా పని?
ఒక గోదంలా ఇది డబ్బా ఉంది, దీన్ని పికి నాకు ఇవ్వాలి. దీన్ని కానీ నాకు పికి ఇస్తే నాది పెద్దది మీకు ఇస్తుంది.
ఒక ముక్క అర్థం కాలే.
నాకు అర్థమైంది.
ఏమర్థమైందిరా?
వాడికి బాక్స్ కావాలి, మనకి మనీ కావాలి. పోయేదేముంది, కొంచెం రిస్క్ చేస్తే పోలే. స్పాట్ ఎక్కడా?
డీటెయిల్స్ పూరా ఇస్మే హై.
ఇందులో ఏముంది?
తెలియదు.
అందులో ఏముందో తెలీదు, మరి డబ్బా తెచ్చి ఆడబెట్టుకుంటావు?
అది ఒక పాత జమానా డబ్బా ఉంది, దానిపైన మార్కెట్లో చాలా రేటు ఉంది. నీది తెస్తది తెదు?
తెస్తది తెస్తది.
ఠీకే, నాది పోతుంది. మీవి కూడా పని చేస్తాయి.
అవి చూస్తాయి, చెయ్యు. నీది పోతుందా పోదా ఇప్పుడు?
<laughs> అరే గుస్సాగాకు బెంకి, నాది పోతుంది కదా ఇప్పుడు. <laughs>
ఏమైందిరా?
ఛే,
ఏమైంది?
కార్ ట్రబుల్ ఇచ్చిందిరా.
Hey wait,
ఏంట్రా?
నాకెందుకో రజాక్ గాడి మీద డౌట్గా ఉందిరా. స్మగ్లర్స్ అంటున్నాడు, ఎప్పుడు రాంది మన ఇంటికి వచ్చి మరీ డీల్ ఇచ్చి వెళ్ళాడు. ఇదంతా చూస్తుంటే నాకెందుకో డౌట్గా ఉందిరా.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం? దీన్ని ఎక్కడైనా దాచేద్దామా?
ఎస్,
ఎక్కడా?
ఈ వెహికల్ ఇక్కడ ఎందుకు ఆగిందో తెలియదు, కానీ ఇక్కడ దాచి పెడతాం.
డబ్బా ఇటీరా, నువ్వు వెళ్ళి కార్లో గడ్డపార తీసుకురా.
ఓకేరా.
ఆ డబ్బా ఇరా. రే వెళ్దాం పదా.
అబ్బా, ఉస్సు.
మీ సంగతి ఏంటే, బాగా లేట్ అయింది. ఇప్పటికి ఇక్కడ ఉండి రేపు వెళ్ళండి.
మేమా? మీతోనా? హ.
వెళ్ళండి ఇంటికి, ఈ టైంలో ఏముండవు.
వద్దొద్దు, ఇక్కడే ఉంటాం.
మా బెడ్రూమ్ వాడుకోండి, మేము ఎలాగో దాన్ని వాడం.
చలో.
ఆ? ఆ.
మేఘనా, మేఘనా,
రేయ్ పింకీ, వెంకీ, తరుణ్ రండ్రా. సమీరకి మార్నింగ్ నుంచి ఫీవరిష్ గా ఉందిరా.
అవునా? డాక్టర్ దగ్గర తీసుకెళ్దామా?
వద్దొద్దు, నైట్ అంతా నిద్రలేదు, ఏదోలా ఉంది.
మేమంతా ఇటుంటే నువ్వు అటు చూసి మాట్లాడతావేంటే?
అబ్బా అలా ఏం లేదులేరా.
ఏయ్ ఏం జరిగిందే నాతో చెప్పు. ఏంటే? ఏడ్వకు.
ఛీ,
రాత్రి పడుకొని నిద్రపోతున్నానా, ఆ కార్నర్లో ఎవరు నిల్చున్నట్టు అనిపించిందే. కిటికీ మీద ఎవరు చేయి వేశారు. భయమేసి పక్కకు తిరిగి పడుకున్నానా, ఎవరో నా ముఖం దగ్గరగా వచ్చి నన్నే చూస్తున్నారే. గట్టిగా అరుద్దాం అనుకున్నాను కానీ మాట రాలేదే. అటు చూస్తే ఇప్పటికే భయమేస్తుంది తెలుసా.
రేయ్ ఆపండ్రా, ఏంట్రా మీ కామెడీలు ఈ టైంలో?
ఏంటమ్మా ఇలా చూసిందా?
నీ పక్కన వచ్చి కూర్చుందా?
గోడ మీద బల్లి కూడా నిన్ను ఇలా పెద్ద పెద్ద కళ్ళేసుకొని చూస్తే దానికి కూడా భయపడతావా?
రేయ్ నేనింత భయపడుతుంటే మీ అందరికీ కామెడీగా ఉందారా? ఛీ!
బొమ్మాలి. అరే వెంకీ, కింద కూర్చొని మందు అయితే కిక్కే వేరప్ప.
ఈ టైంలో మంచి ఉంటే ఎంత బాగుంటుందిరా.
ఎలాగెలాగా?
మంచి ఉంటే.
హలో.
హలో సమంత, ఎక్కడున్నావే?
పనేంటో చెప్పు.
నీతో నాకు పని ఏముంటుందా?
ఎక్కడికి రావాలి?
ఎక్కడికో ఎందుకు, మన ఇల్లే.
నువ్వు దేవుడివిరా, ఫ్రెండ్ బాధ అర్థం చేసుకున్నావు. అరే రే, నేను వెళ్ళి ప్రిపేర్ అవుతానే.
చల్ చల్ గుర్రం చలాకి గుర్రం పరుగులు తీస్తే పరుగుల గుర్రం. I I I చినక్కడ I I I తడి ఏ ఏ.
ఓ ఓ ఓ ఓ.
ఓ
ఏ త్రీయా?
ఇది ఫ్రూటు, ఇది స్వీటు.
దేనికిరా బుజ్జా?
ఎనర్జీ కోసం రా.
పాప వచ్చింది రే.
పాప వచ్చిందంట. ముందు నేను,
రేయ్ ప్లీజ్ రా, నేను ముందు, నేను నేను ఆహా రేయ్ నేను.
ముందు నేను, నేను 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 నేను. ఏరా బుజ్జి, ముందు నువ్వు పో, వెనక నేను పోతా, సరేనా?
ముందు పోతాను మళ్ళీ వచ్చినావేం రా?
వాడికి ముందు కావాలంట, వెనక నేను చేస్తా.
నువ్వేనా?
నాకు కొత్త.
నాకు పాతలే. దా. ఎంతసేపురా? ఇంతేనా? ఇంకేం చేసేది లేదా?
మనోడు కేక పుట్టిస్తున్నాడే.
నేనైతే రచ్చ రచ్చ చేసే ఎరికేనా?
నేనైతే రంబోలాడితే ఎరికేనా?
అయితే మొక్కు. ఎక్కడికి రా పారిపోతావు? రేయ్, మొక్కుతానని చెప్పినావు, మొక్కలే. అది నాకు నచ్చలే. మొక్కు.
ఏమైందిరా?
వీళ్ళని కూడా కుమ్మిద్దాం. అబ్బో సూపర్ ఎక్స్పీరియన్స్. చెప్తే అర్థమయ్యేది కాదు. నువ్వు పో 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 పో.
ఇక్కడ లేదేంటి? పాపా పాపా ఎటు పోయింది?
హహ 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 హహ. పాప సరసమాడుతుంది. హహ హహ. కిందేముంటావు గాని పైకి రా, ఆడుకుందాం దా.
ఓకే.
వెనక నుంచి సూపర్ ఉన్నావు ఎరికేనా?
వెనకేం చూస్తావురా, ముందల చూడు. ఛీ, ఏడుస్తావేంట్రా? ఇంతకొచ్చినోడు ఏం చేయలేదు, నువ్వు ఏం చేయవా? ఎక్కడికి రా?
వెంకిని పిలుస్తా.
ముందు నీ పని కాని. పో.
ఎలా ఉందా?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఏ తప్పుగా నేను రచ్చ చేసి రంబోలు ఆడాలి.
అబ్బా, లోపల పిచ్చితుందని చెప్పొచ్చు కదరా.
ఏదైనా అబ్బా, అందరం కలిసే కదరా షేర్ చేసుకుంటాం.
అందుకనే ఇందులో కూడా మీకు షేర్ ఇద్దామని.
అరే మా వాళ్ళు దీన్ని రచ్చ రచ్చ చేసినట్టున్నారుగా. ఉండు, ఫ్రూట్తో ఆట ఆడుకుంటా.
లోపల వెంకి గాని పరిస్థితి ఏంటో.
గులాబ్ జామ్ తొక్కేసిందిరా. అక్కడే టార్గెట్ చేసేవాటి లోపల డ్రాయర్ లేదు. జరగరా. అబ్బా అబ్బా.
ఏమైందిరా?
నిమ్మకాయల రసం అంతా పిండేసిందిరా. అబ్బా.